కారుతో ఢీకొట్టి నడుం పైనుంచి పోనిచ్చి ఏ పార్టీకి సంబంధం లేని యువకుడిపై కూడా దాడి. చావు బతుకుల్లో ఆసుపత్రిలో పోరాటం. వెలుగులోకి పిన్నెల్లి మరో అరాచకం. కర్రలు, బీరు సీసాలతో దాడులు చేశారు. ఆపై కారుతో ఢీకొట్టించారు. యువకుడి పైనుంచి కారు పోనిచ్చారు. దీంతో అతని కాళ్ళు చేతులు విరిగిపోయాయి. 6 నెలల వరకు ఆసుపత్రిలోనే ఉండాలని వైద్యులు చెప్పడంతో ఆ కుటుంబం రోడ్డున పడింది. కూలీ చేసే కుటుంబం. 6 నెలల కిందట ప్రసవించిన భార్య, వృద్ధ తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమవుతున్నారు. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ రోజున చేసిన అకృత్యాలు ఒక్కటొక్కటిగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అందులో వెల్దుర్తి మండలం కొత్త పుల్లారెడ్డి గూడెంకు చెందిన పోలింగ్ కేంద్రంలో వేసిన విధ్వంసకాండలో ఓ పార్టీకి సంబంధం లేని, ఏ పార్టీకి సంబంధం లేని భవానీ ప్రసాద్ అనే యువకుడు తీవ్ర గాయాల పాలయ్యాడు. నడవలేని, కూర్చోలేని స్థితిలో అయితే కొట్టుమిట్లాడుతూ ఉన్నాడు. సో ఈ విధంగా తెదేపా వారి కోసం వెతుకుతూ వచ్చి బీరు సీసాలు, రాళ్ళు, కర్రలతో దాడులకు పాల్పడ్డారు. మేమంతా ముగ్గురం పరుగులు పెట్టాం. అంతలో నా ఫోన్ కింద పడిపోయింది. తీసుకోవడానికి ప్రయత్నిస్తుండగా నన్ను కారుతో ఢీకొట్టారు. దీంతో ఎగిరి పడ్డాను. ఆ నడుంపై నుంచే కారులో తొక్కించారు. కారుతో నా కాళ్ళు, నడుము విరిగిపోయాయి. మూత్రనాళం కూడా దెబ్బతింది. శస్త్రచికిత్స చేయాలని వైద్యులు చెప్పారు. నేను కోలుకోవడానికి 6 నెలల సమయం పడుతుందన్నారు. ఆరోగ్యశ్రీకి దరఖాస్తు చేశాం. మాపై దాడులు చేసి వెళ్ళిపోయాక పోలీసులు వచ్చారు. నేను పనికి వెళితేనే నా కుటుంబం గడిచేది. 6 నెలల వరకు మాకు పూట ఎలా గడుస్తుందో అర్థం కావటం లేదు అంటూ వారైతే వాపోతున్నారు. సో ఈ విధంగా ఏపీలో దౌర్జన్యం అయితే ఇలా పెరిగిపోతుంది అనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.